ఈ రోజు ఏమైనా అవకాశం ఇస్తారా అని రిక్వెస్ట్ చేస్తే వారి దయతో కన్సిడర్ చేసి ఈ రోజు మాకు సమయం ఇచ్చారు వారిచ్చినటువంటి సమయాన్ని ప్రకారంగా ఈరోజు కమిషన్ వారిని కలిసి మా దగ్గర ఉండేటువంటి అదనపు సమాచారాన్ని ఈరోజు కమిషన్కు అందించడం జరిగింది ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్నటువంటి వార్తలు తప్పుడు ప్రచారాలను దృష్టిలో పెట్టుకొని కమిషన్కు మరింత స్పష్టమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలని మా దగ్గర ఉన్నంత మేరకు ఎందుకంటే మేము ఈరోజు ప్రభుత్వంలో లేము డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి మేము చీఫ్ సెక్రటరీ గారికి జీఐడి సెక్రటరీ గారికి కూడా ఇరిగేషన్ సెక్రటరీకి కూడా నేను లేఖ రాశాను ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ రోజుల్లో తీసుకున్న కేబినెట్ నిర్ణయాలు కానీ ఆ రోజుల్లో తీసుకున్న కేబినెట్ నోటు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి జీఐడి సెక్రటరీకి ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను కానీ వారి నుంచి స్పందన రావడం లేదు బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ను ఒక బుక్ను సబ్మిట్ చేయడం జరిగింది సో మా దగ్గరున్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ అన్నారం సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు క్యాబినెట్ నిర్ణయాలు జరిగాయి ఆరుసార్లు క్యాబినెట్లో ఆమోదం పొందిన పేపర్స్ అన్ని కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్ జరిగిన చర్చ వాటన్నిటిని కూడా ఈరోజు కమిషన్కు అందజేయడం జరిగింది నార్మల్గా శాసనసభ అనేటువంటిది మొత్తం రాష్ట్రం యొక్క లెజిస్లేచర్ అప్రూవల్ అనేది కేబినెట్ కంటే కూడా ఇంకా ఉత్తమమైనటువంటిది సో ఆరు సార్లు జరిగిన కేబినెట్ అప్రూవల్ వివరాలను మూడు సార్లు జరిగిన శాసనసభ అప్రూవల్ వివరాలను చర్చ వివరాలను పూర్తి స్థాయిలో ఈరోజు కమిషన్ గారికి డాక్యుమెంట్లతో సహా మేము అందజేయడం జరిగింది అయితే జనరల్గా కమిషన్ విషయాలు అది కమిషన్ ఈజ్ ఆన్ గోయింగ్ కనుక దాని వివరాలన్నీ కూడా మేము ఇప్పుడు బయట పెట్టలేము అయితే ఆ డాక్యుమెంట్ ఇచ్చేసి రిసీవ్డ్ కాపీ మేము తెచ్చుకున్నాం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా పూర్తి వివరాలు కూడా ఇస్తాం సో క్లుప్తంగా ఆరు సార్లు కేబినెట్ అప్రూవల్ మూడు సార్లు శాసనసభ అప్రూవల్ జరిగిన అన్ని డాక్యుమెంట్లను ఆధారాలతో సహా మేము అందించాం ఇంతకు మించిన వివరాలు కూడా ఉన్నాయి వాస్తవానికి కానీ ఈ రోజు ప్రభుత్వం మాకు ఇవ్వడం లేదు సరే ప్రభుత్వం మరి కమిషన్కి ఇచ్చింది అని పత్రికల్లో చదివాం ఇచ్చిందా లేదా మాకు తెలియదు అందులో ఎంతవరకు దాచారు ఎంత వరకు ఇచ్చారు వీ డోంట్ నో వాస్తవానికి ఆ సమాచారం కూడా నేను అడిగాను మన ఇరిగేషన్ సెక్రటరీ గారికి కూడా కమిషన్ కు మీరు అందించిన సమాచార వివరాలు అందించండి అని ఇచ్చాం నిజంగా మీరు ట్రాన్స్పరెంట్ గా ఉండదలుచుకుంటే సెట్ మాకు ఇవ్వండి ఇవ్వడానికి ఎందుకు సంకోచిస్తా ఉన్నారు యూ గివ్ ఆల్ ద డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మరింత పారదర్శకంగా ఉంటుంది కదా మా అనుమానం ఏంటంటే మీరు అసలు కమిషన్ కు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తున్నారా లేదా వాళ్ళకు అవసరమైన మేరకే ఇస్తూ ఏమైనా తప్పుదో పట్టిస్తున్నారా అనుమానాలు మాకు ఉన్నాయి అవి నివృత్తి కావాలంటే ఆ కాపీ అంతా మాకు ఇవ్వండి ఎందుకంటే ఆ రోజు జరిగిన నిర్ణయాలు కేబినెట్ నోట్సు అన్ని కూడా మాకు అందించండి అని చెప్పి నేను లేఖ రాశాను ఇస్తే మంచిది ఇవ్వకపోయినా పర్వాలేదు బట్ మా దగ్గర ఉన్న సమాచారాన్ని మాత్రం కమిషన్ కు పూర్తి స్థాయిలో మేము అందించడం జరిగింది ఇకపోతే నిన్న ముఖ్యమంత్రి గారు పీపీటీ పెట్టారు మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద డీటెయిల్ గా మళ్ళీ త్వరలో కూడా మేము మా పార్టీ తరఫున పీపీటీ పెడతాం వివరాలు కూడా అందిస్తాం బేసిక్గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటే ప్రజాభవన్లో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చారో దాన్ని బట్టి చూస్తే యాభై ఏండ్ల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలను కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఆ ద్రోహాలను కప్పిపుచ్చడానికి అది పీపీటీ కాదు అది కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా మాకు కనబడ్డది